అన్నగారిని హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గారు ఘనంగా సన్మానించబోతున్నారు. అదేవిధంగా 85, 86 బ్యాచ్ చెందినటువంటి విద్యార్థి, పూర్వ విద్యార్థి మరి వీర్లపల్లి శంకరన్న గారు ఈ రోజు మన ముందు ఎమ్మెల్యేగా ఉండడం చాలా గర్వంగా ఉంది. కాబట్టి వారందరికీ కూడా మన పూర్వ విద్యార్థులు 85, 86 బ్యాచ్ చెందినటువంటి విద్యార్థులు కూడా శంకరన్నకు ఘనంగా సన్మానిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
మేమందరం కూడా అదే మన ఇబ్బందులు వస్తే తప్పకుండా టెక్నికల్కి సంబంధించి రేపు రోడ్లు వేస్తుంటే ఏదన్నా ఇబ్బందులు పెట్టినా, లేకుంటే ఏదన్నా ఏదో ఒకటి ఎక్స్పెన్షన్ చేస్తుంటే, ఇప్పుడు double bedroom sorry double road అన్నారు. నర్సప్పగూడెంలో అప్పుడున్న గౌరవ ఎమ్మెల్యేను ఇబ్బంది పెట్టింది. నన్ను కూడా మొన్న అపోజిషన్లో ఉన్నప్పుడు అడిగారు నన్ను, తప్పకుండా డబుల్ రోడ్ అవసరమే దీనికి. మరి ల్యాండ్ అక్వేషన్లో ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు వచ్చినప్పుడు ఇక్కడ జరగనియరు, అక్కడ జరగనియరు, అవి ఇబ్బందులు వస్తాయి. అది స్టార్టింగ్ కొంత ఇబ్బంది ఉంటుందని చెప్పినాం. గౌరవ సభ్యులందరూ ఇప్పుడు గణేష్ అటువంటి ఉన్నాడు, ప్రియాంక ఆమె ఉంది, సహకరించాలి. అక్కడ ఉన్న వాళ్ళని కొంత ఒప్పించి ఈ డబుల్ రోడ్ అవసరం అన్నా మనం చేయాల్సిందే, ఇది ఏదన్నా రోడ్ వైండింగ్ అవుతుంది కాబట్టి మనకే డెవలప్మెంట్ వస్తుంది కాబట్టి అని చెప్పి మాత్రం అందరు సహకరించి చేస్తేనే అది అవుతుంది. కాబట్టి దాన్ని కూడా ఫీల్డ్లో వచ్చే ఇబ్బందులు మనం ఏదో చెప్పినాం అయిపోయింది, ఎమ్మెల్యే చెప్పినాం అయిపోయింది అంటే కాదు. కొద్దిగా క్షేత్రస్థాయిలో అధికారులకు ఇబ్బందులే ఉంటాయి, కాంట్రాక్టర్కి ఇబ్బందులే ఉంటాయి. కాబట్టి మనం దాని మీద అందరం కలిసి ఆ సమస్యకు సానుకూలంగా ఉండాలి. నేను కూడా మీరు అన్నట్టు వివాదాలకు ఏం పోను, పార్టీలకు అతీతంగా అందరం కలిసిమెలిసి ఈ యొక్క అభివృద్ధి కాడ సంక్షేమ కాడ తప్పకుండా సహకరిస్తా. మరి ఈ కార్యక్రమం మీ అందరు తెలుసు, సమస్యలే ముఖ్యం కాబట్టి ఆ సమస్యలు రాకుండా అందరం కలిసిమెలిసి పనిచేద్దామని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క మొట్టమొదటి సమావేశానికి పిలిపించి నన్ను సన్మానం చేసినందుకు గౌరవ సభ్యులకు, ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, అందరికీ, సభ్యులకు కూడా అందరికీ నా యొక్క విజ్ఞప్తి, నా యొక్క నమస్కారాలు.
ఇవాళ మన అభివృద్ధికి నోచుకోకుండా పోయినాం కాబట్టి అది హెచ్ఎండి నిధులు ఇవ్వడం మంచిదే. నేను కూడా ప్రిన్సిపల్ సెక్రటరీని కలవడం జరిగింది. ల్యాబ్స్ కావడానికి వీలే లేదని చెప్పిన, ఏమన్నా ఉంటే ఆ ఐటమ్ కూడా తీసుకుందామన్నా మా బాబు లేకుండా కాబట్టి ఏమన్నా నాకు వీలైతే మళ్ళీ షార్ట్ టైం మీటింగ్ పెట్టి తప్పకుండా ప్రతి ఒక్క రూపాయి కూడా వాడుకుందాం. ఎవరన్నా పని చేస్తే వారికి ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత నాదే. ఏదన్నా కంప్లీట్ కాకపోతే చూసే బాధ్యత నాదే. ఏదన్నా ల్యాబ్స్ కాకుండా దాన్ని ఏమన్నా అవసరమా వర్కు, లేకుంటే ఇంకేమన్నా ఆల్టర్నేట్ అవసరమా, తప్పకుండా ఎవరన్నా ఇష్టానుసారంగా హెచ్ఎండి ఒకటే ఊరికి ఎక్కువ ప్రపోజల్స్ కూడా పెట్టుకుర్రా, మిగతా ఊళ్ళకి ఏమన్నా అన్యాయం అయిందా, అది ఈక్వాలిటీ కూడా చూస్తా. దాంట్లో నిజంగా కూడా చెప్తున్నా కొంత ఇబ్బందులు ఉన్నాయి. తప్పకుండా భవనం కట్టుకోవడానికి మనమందరం నందిగామ మండలం ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, ఎంపీపీ అందరు కలిసి కూడా సహకరించండి, విలేకరులు కూడా సహకరించండి. ఇలా మా సర్పంచ్ గారు అన్నట్టు వాస్తవమే అది. ఇప్పుడు వేరే సర్పంచ్ అయినా వాస్తవమే, మట్టి ఆడదీయనీరు ఈడ తీయనీరు. ఇప్పుడు ఒక బీస్మెంట్ రేపు మండల ప్రెసిడెంట్ ఆఫీసే కడతారు, దాంట్లో మట్టి తీయాలి, ఆ యొక్క బునాది పూడ్చాలి, మట్టి ఎడికెళ్ళి తేవాలి. వాస్తవానికి కాంట్రాక్టర్ అంటే ఓకే, కాంట్రాక్టర్ సీనియరేజ్ ఉంటుంది, లేకపోతే ఏడికెళ్ళని తెస్తాడు, క్వారీ అలాట్ చేస్తారు దానికి గవర్నమెంట్. కానీ సర్పంచులకు మండల పరిషత్ ఆఫీస్ లెవెల్ వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మా పత్రికా సోదరులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ మండల అభివృద్ధి గురించి సహకరించండి. నాయకుడు ఎటువంటి వాడో గమనించండి. ఇలా ఈ ఊర్లో చెప్పిన న్యాయం ఇంకో ఊర్లో చెప్పాలి, అంతటా అదే న్యాయం ఉండాలి. ఊరితో పాటు ఉగాది చేయాలి. నా ఇష్టం ఉంది ఇలా పట్టిస్తా, ఎవరికో ఎస్ఓటలకో బొస్ఓటలకో ఎంఆర్ఓకో పోలీసులకు పట్టిస్తా, నేను చేసేటప్పుడు ఎవరేమనొద్దని మాత్రం ఉండొద్దు, అందరికి వర్తించాలి. ఆ విషయం అందరికి వర్తించాలి. మీరేమన్నా గౌరవ సభ్యులు అడిగినట్టుగా మీరందరూ కూడా అన్ని ఊర్లల్లా మన మండలం జర కాస్ట్లీ మండలం కాబట్టి ఇబ్బందులు ఉన్నాయి. మరి నాయకులంతా కలిసి ఏదైనా నిర్ణయం తీసుకుంటే అన్ని ఊర్లల్లో ఆ నిర్ణయం నచ్చేటట్టు చూడండి. ప్రతిపక్షం ఉన్నా అధికారంలో ఉన్నా అందరు కలిసిమెలిసిగా ఒకటే లక్ష్యం, ఒకటే ధర్మం, ధర్మం న్యాయం తప్పొద్దు. న్యాయంగా మనం అందరము పార్టీలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలి, సంక్షేమమే ధ్యేయంగా పనిచేయాలి. ఎక్కడైతే పరిపాలనలో నిర్లక్ష్యం జరిగిందో మనకు అధికారులు కూడా ఎవరికి శత్రువు కాదు, అధికారులు కూడా వారికి కూడా నా విజ్ఞప్తి, మీరందరూ పాలక వర్గంతో కొంత కలిసి ఏమన్నా ఇబ్బందులు ఉంటే, టెక్నికల్ ఇబ్బందులు ఉన్నా, ఏమన్నా పరిపాలనలో ఏమన్నా ఆటంకాలు వస్తే గౌరవ సభ్యులకు ఎంపీటీసీలకు చెప్పండి, సర్పంచ్లకు.
వహించినటువంటి గౌరవ ఎంపీ ప్రియాంక శివశంకర్ గౌడ్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి గౌరవనీయులు షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి, వైస్ ఎంపీపీ గారికి, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ సర్పంచ్లకు, అధికారులందరికీ కూడా, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్ని విషయాలు ఈ సర్వసభ్య సమావేశంలో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి ఏవైతే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను తీర్చగలిగితేనే ప్రజల్లో మంచి పేరు ఉంటుంది. ఆ ప్రజలకు మనం ఏమైనా చేయగలుగుతాం. ఎందుకంటే అందరం కూడా ఇక్కడ ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాం కాబట్టి ఈ సమస్యలు ఉన్నా కానీ అధికారులు ప్రజాప్రతినిధుల దృష్టికి, లేకుంటే ప్రజాప్రతినిధులు అధికారుల దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యను పరిష్కరించే విధంగా చూడాలి కానీ సమస్యను పెంచే విధంగా చూడదు. సామాన్యంగా ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి. ఇప్పుడు ఏంటంటే గెలిచిన వాళ్ళు ఒక తీరు ఉంటారు, ఓడిపోయిన వాళ్ళు ఒక తీరు ఉంటారు. కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ ప్రాంత అభివృద్ధికి అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి ముఖ్యంగా ఒకటి గౌరవ ఎమ్మెల్యే గారు చెప్తున్న ఈ మధ్యన ప్రజాపాలన పెట్టింది కాబట్టి ఆ పెట్టిన సందర్భంలో ఏదైతే కొత్త రేషన్ కార్డులు అని చెప్తున్నారు, ఇప్పుడు ఫిబ్రవరిలో అని చెప్తున్నారు. అన్న మీకు తెలుసు, గతంలో కూడా రేషన్ కార్డులు పెన్షన్లు ఇచ్చినప్పుడు కూడా ఏ విధంగా ఉండే. అయితే చాలామంది ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వాళ్ళ భూములు అమ్ముకొని ఇల్లు కట్టారు, ఏదో ఇంటికాడ ఒక కారు తెచ్చుకోవాలని చెప్పి చూసారు, ఏదో సోషల్ మీడియాలో వస్తున్నాయి. అవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రాంతానికి మీరు అందరు కూడా ఏవైతే రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఇంకేమైనా ఉంటే మీరు అందరు కూడా సహాయ సహకారాలు అందించి ఈ ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేయాలి. ముఖ్యంగా ఏంటంటే డబుల్ బెడ్రూమ్లు ఆ రోజు అందరి ముందర, అందరు ఆఫీసర్ల ముందర, ప్రజాప్రతినిధుల ముందర, మీడియా మిత్రుల ముందర కూడా ఒక 100 ఇల్లు ఆ రోజు బెనిఫిషియర్ను సెలెక్ట్ చేసి వాళ్ళను డ్రా తీయడం జరిగింది. ఆ 100 ఇళ్లతో పాటు 120 ఇళ్ళు ఉన్నాయి. ఏమైనా ఉంటే మీరు ఆ మొత్తం కూడా సెలెక్ట్ అయిన వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే హెచ్ఎండిఏ పరిధిలో మొన్న హెచ్ఎండిఏ ఏంటంటే దరిద్రం మనకు ఇన్ని సంవత్సరాల నుంచి లేదు. ఇప్పుడు మొత్తం ఫండ్ అంతా గ్రామ పంచాయతీ లేకుండా హెచ్ఎండిఏ పోయింది. మనకు హెచ్ఎండిఏలో విలీనమైనాక ఫండ్ అంతా గ్రామ పంచాయతీ పోయింది. ఏదో అదృష్టవశాత్తు ఈరోజు ఈసారి హెచ్ఎండిఏ నుంచి మనకు కొన్ని రోడ్లు కానీ ఇంకా ఏమైనా బిల్డింగ్లు కానీ వచ్చినాయి. అవి కూడా మీరు ఆ ప్రపోజల్ పంపించి ఆ పనులు కూడా పూర్తి చేయాలని చెప్పి ఆ కాంట్రాక్టర్లు చెప్పాలని చెప్పి. ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే ఈ కొంచెం మిగిలింది నందిగామ రోడ్, అది కూడా మన టెండర్ అయిపోయింది. దాని తర్వాత బీటీ రోడ్డు ఆ కాంట్రాక్టర్ చేయడం లేదు, ఆ నిర్లక్ష్యంగా ఉన్నాడు కాబట్టి ఆ కాంట్రాక్టర్ చెప్పి మేము కూడా చెప్తాం, మీరు కూడా చెప్పండి, ఆ మొత్తం ఆ రోడ్ అంతా కూడా కంప్లీట్ చేయాలి. టెండర్ అయిపోయింది ఆల్రెడీ, ఆ సీసీ రోడ్ అది మిగతా అది కూడా చేయాలని చెప్పి. అదేవిధంగా ముఖ్యంగా ఏంటంటే మా గ్రామంలో 2 రోడ్లు ఉన్నాయన్నా మేము కూడా ప్రపోజల్ పెట్టినాం. మీరు ఇప్పుడు వచ్చారు కాబట్టి ఈ హనుమాన్ టెంపుల్ నుంచి బైపాస్కు ఒక రోడ్ కలుస్తుంది. దాని తర్వాత ఇక్కడ నందిగామ టేక్ చెట్లు అంటారు, టేక్ చెట్ల నుంచి అక్కడ బైపాస్ అక్కడ వెంచర్లో పోయి బాటకు ఉంటుంది కాబట్టి ఆ 2 రోడ్లు కూడా చేయాలని చెప్పి, ఏదైతే మీరు డబల్ రోడ్లు అంటున్నారో డబల్ రోడ్ కూడా శాంక్షన్ చేయాలని చెప్పి, ముఖ్యంగా ఇక్కడ ఇంకేముందంటే కొత్త మండలం అయింది. కొత్త మండలం అయిన తర్వాత ఈ సరిగా ఎంపీడీఓ ఆఫీస్ కానీ ఎంఆర్ఓ ఆఫీస్ కానీ లేవు కాబట్టి దాని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి, ముఖ్యంగా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం నుంచి ఏవైతే వస్తాయో అవన్నీ కూడా పార్టీలకు అతీతంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇక్కడ వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజాప్రతినిధులందరూ కూడా అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
సంవత్సరానికి మేము బిల్డింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఫండ్స్ ద్వారా. దాతలు ఎవరు ముందుకు రాలేరు. ఆ విషయం కూడా ఎమ్మెల్యే గారికి తెలపడం జరిగింది. ఒకసారి వచ్చి కూడా ఎమ్మెల్యే గారు వచ్చి చూడడం జరిగింది. ఆఫీసు ఎట్లా ఉంది, అన్ని పిచ్చి మొక్కలు పెరిగి అంతా బాగాలేదు చూడడానికి. ఇంకా మాకు ఒక 5 నెలల టైం ఉంది కాబట్టి, కొత్తగా ఏర్పడిన మండలం కాబట్టి నందిగామ కొంచెం ఆఫీసు చేసుకుంటే బాగుంటుందని మేము అడగడం జరిగింది. సార్ కూడా మాకు 3 నెలల్లో కంప్లీట్ చేసిస్తున్నారు. అందుకని మళ్ళీ నెక్స్ట్ జనరల్ బాడీ లోపల మాకు కంప్లీట్ చేసేయగలరని సార్ని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. మా ఎంపీటీసీలు అందరూ కూడా సార్ని ఒకసారి అడగాలని కోరుకుంటున్నాను, కంప్లీట్ తొందరగా చేసేయాలని మళ్ళీ నెక్స్ట్ జనరల్ బాడీలో 3 నెలల టైం ఉంది కాబట్టి. ఈరోజు ఎమ్మెల్యే గారు మొట్టమొదటిగా మన జనరల్ బాడీ మీటింగ్కి రావడం జరిగింది. ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ సర్పంచులు, ఎంపీటీసీలు ఖచ్చితంగా మీకు విలేజ్లో ఏమో సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా.